Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom. But towards the end, I was just quoting one scripture from the Bible because I had lost energy. I was very tired. I was drained. But one scripture that says, just stand still.
Jemimah ఓ అద్భుతం. గెలిచినందుకు కాదు, ఎలా అయినా గెలవాలని తనని తాను పుష్ చేసుకున్నందుకు. జెమీమా ఇన్నింగ్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. తీవ్ర ఒత్తిడిలోనూ ఆస్ట్రేలియా లాంటి పటిష్టమైన టీం పైన అంత కూల్గా, ఓపికతో చివరి వరకు నాట్ అవుట్గా భారత్ను ఫైనల్కు చేర్చింది జెమీమా. ప్రతి షాట్లో ఆమె పట్టుదల కనిపించింది. కెప్టెన్ హర్మన్ప్రీత్ మ్యాచ్కు పునాది వేసింది. కానీ జెమీమా ఆ పునాదిని గెలుపుగా మార్చింది. జెమీమా రోడ్రిగ్స్ ఈరోజు గెలిచింది మ్యాచ్ మాత్రమే కాదు, ఆమె కోట్లకొలది భారతీయుల హృదయాలు గెలుచుకుంది. ఆమె జీసస్ అన్నదా, అల్లా అన్నదా, జై శ్రీరామ్ అన్నదా అనేది నాకనవసరం. జనగణమన పాడింది, అది చాలు. భారత్ గెలిచింది, మరింత చాలు. మ్యాచ్ మధ్యలో ఇండియా సెమీఫైనల్ ఓడిపోతుందేమో అనిపించిన టైంలో ఉన్నట్టుండి ఏదో ఎనర్జీతో రన్స్ అదరగొట్టింది. బహుశా దేశం మీద ప్రేమతో పాటు క్రీస్తు వల్ల తన మీద విద్వేషం చిమ్ముతూ బురద జల్లిన వాళ్లకి, ఆమె కెరీర్ నాశనం చేయాలనుకున్న వాళ్లకి సమాధానం చెప్పాలనే మొండితనం కూడా కావచ్చు. ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ తర్వాత జెమీమా మాట్లాడుతూ జీసస్కి thank you చెప్పడం అనేది పెద్ద టాపిక్ కాదు, అది తన నమ్మకం. అదే ప్లేస్లో ఇంకొక దేవుడి పేరు చెబితే మిగతా వాళ్లు కూడా అఫెండ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మనం ఆలోచించాల్సిందేంటంటే దేశం కోసం తను నమ్మిన దేవుని మీద నమ్మకం పెట్టుకుంది అనుకోవాలి అంతే. జయహో భారత మహిళా క్రికెట్.
Pray for India, pray for India.
Audio Jungle.